ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూసాం, ఒక వారం క్రిందట రైతుల గురించి, ఏ రైతులనైతే దగా చేసిందో వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, రైతుల గురించి మొసలి కన్నీరు కార్చారు ఒక వారం క్రితం. అలాగే ఇంకా వారం కాలేదు, మళ్ళీ కరెంటు ఛార్జీల గురించి ఈరోజు మొసలి కన్నీరు కార్చడానికి ఈరోజు ముందుకు వచ్చారు అందరి ముందర. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వాళ్ళ పవర్ పోతే తప్పితే, వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఈ పవర్ విషయంలో ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళకి అర్థం కాలేదు. పవర్ పోతూనే అబ్బాబాబా కరెంట్ ఛార్జీలు పెంచేశారు, పెంచేశారు, పెంచేశారని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ ఇస్తే, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాన్ని నిర్వహించారు. ఓకే, ప్రజల పట్ల నిలబడాలి, కానీ అదే ప్రజలకు మనం నిజాలు కూడా తెలియజేయాలి కదా. సో అందుకు ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కరెంట్ ఛార్జీల గురించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే, తాము ప్రజలకు అంటే కరెంట్ ఛార్జీలను 5 ఏండ్లలో 10 సార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నేను మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని ఒకే విషయం అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కరెంటు ఛార్జీ పెరిగిందని చెప్పి మీరు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర అట్టహాసంగా, సబ్ కలెక్టర్ ఆఫీస్, విద్యుత్ కార్యాలయం దగ్గర సో అట్టహాసంగా వచ్చి ఈరోజు ధర్నా చేశారు, వాయిస్ రైజ్ చేశారు. మళ్ళీ గత 10 సార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా మీరు కానీ, మీ మంత్రివర్గం కానీ, మీ 150 మంది ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా వాళ్ళని నిలదీశారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఇది తప్పయా జగన్మోహన్ రెడ్డి గారు, ఇన్నిన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచకూడదు, పెంచితే ప్రజలకు భారమవుతుందని ఎప్పుడైనా చెప్పారా? లేదు. ఇంకోటి, ప్రజలకు నేను ఒక క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు డిస్కంలకు, అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు, ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఉంటాయి, డిస్కంలు అంటారు వాటిని, వాటికి పేమెంట్లు చేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 6,702 కోట్ల రూపాయలు ఛార్జీలు మనం వసూలు చేయాలని చెప్పి ప్రతిపాదనలు పెడితే, అంటే ఈఆర్సీకి, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదనలు పెడితే అప్పుడు కమిషన్ నిర్ణయం తీసుకోవడానికి కాస్త ఆలస్యమై ఎన్నికలు రావడంతో ఆయన ఇచ్చినటువంటి ప్రతిపాదనలే ఈరోజు అమలు చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ట్రూ అప్ ఛార్జీలు అన్నారు, ఫ్యూయల్ కన్జంప్షన్ ఛార్జీలు అని అన్నారు. అలాగే పీపీఏ కింద పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏ ప్రభుత్వం వచ్చినా ఒక సుదీర్ఘ కాలం పాటు ఆ అగ్రిమెంట్లు ఆ యొక్క విద్యుత్ కొనుగోలు కోసం చేసుకుంటాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగాన్ని గాడిలో పెట్టాడు. గత 2000 నుంచి 2014 నుంచి 19 వరకు కూటమి ప్రభుత్వంలో గాడిలో పెట్టడమే కాకోకుండా అటు రైతులకు విద్యుత్ కోత లేకోకుండా, ఇటు హౌస్ హోల్డ్స్ వారికి విద్యుత్ కోత లేకోకుండా, ఇటు ఇండస్ట్రియల్ వారికి విద్యుత్ కోత లేకోకుండా విభజనకు గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ను విద్యుత్ సక్రమంగా సరఫరా అయ్యేటట్లు గాడిలో పెట్టాడు. అప్పుడు చేసినటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తూనే అన్ని పవర్ పర్చేజ్ పీపీఏలను రద్దు చేశాడు. కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అక్కసుతో. కోర్టుకు వెళ్ళారు, ఆ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు కోర్టుకు వెళ్ళారు. అయినా కోర్టు మొట్టికాయలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి వినలేని పరిస్థితి. ఇది కేంద్ర ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించింది. అయ్యా బాబు, పీపీఏల జోలికి రాకూడదు, దీని నుంచి ఇబ్బంది అవుతుంది, ఇది జాతీయంగా కాదు అంతర్జాతీయంగా కూడా ఇబ్బంది అవుతుంది అని అంటే కూడా వినలే. ఆయన ఒక డిక్టేటర్ పాలసీ మాదిరి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. పోనీ చేసైనా ఏమైనా సరిదిద్దాడా అని అంటే ఎలక్ట్రిసిటీ అనేటువంటి విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు జనం మీద బాదుడు వేసుకుంటూ పోయి ప్రతి 6 నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలను పెంచి టోటల్ 5 ఏండ్ల పాలనలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అసలు విద్యుత్ బిల్లు వస్తే కొత్త కొత్త వర్డింగ్, ఏంది ఇది ట్రూ అప్ ఛార్జెస్ ఏమి ఇది వర్డింగ్ అర్థమవుతుండలేదు. 300 రూపాయలు విద్యుత్ బిల్లు వచ్చేది కూడా 1000 రూపాయలు పోయినటువంటి పరిస్థితి. అలాగే కమర్షియల్గా 1000 రూపాయలు ఉన్నటువంటి విద్యుత్ బిల్లు కూడా 3000 రూపాయలు దాటినటువంటి పరిస్థితి. కానీ సమాధానం లే. తను ఏ రోజు ప్రెస్ మీట్లు చెప్పి ముందుకు రాలే మాట్లాడడానికి. వస్తే డిఫాక్టో సీఎం అయినటువంటి సజ్జల గారు వచ్చి సమాధానాలు చెప్తా ఉంటారు. సో ప్రజలు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు 6,702 కోట్ల రూపాయల సడన్గా ప్రభుత్వం మీద భారం పడితే, ఎందుకంటే ఇది డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు పే చేస్తేనే మళ్ళీ విద్యుత్ మనకు సరఫరా అవుతుంది. ఈ రాష్ట్రాన్ని అంధకారంలో ఉంచకూడదని అంటే ఈ 7,000 కోట్ల, దాదాపు 7,000 కోట్ల భారాన్ని ఎక్కడొక్కడ సరిచేయాలని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకే ఈరోజు ఈఆర్సీ ఈ యొక్క ఛార్జీలను సవరించడం జరిగింది. కానీ ఈరోజు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అంకితభావం ఎవరికి లేదు అని అన్నారు. నేను ఒకటి చెప్తున్నాను మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఈ మీడియా ముఖంగా, సార్ ఒక్కసారి అన్న మీరు ఎక్కడ నుంచి ఈ విద్యుత్ ఛార్జీ సిఫారసు అనేది పెంచాలనే సిఫారసు వచ్చిందో ఒకసారి చూసుకోండి మీరు. అలాగే మొన్న కూడా రైతుల పట్ల రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, రైతులు దగా అవుతున్నారు. సాయిప్రసాద్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నేను తెలుగు సీట్లకు పడగొట్టారు. ఆ మహిళలను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడగొట్టారు. ఆ నిరుద్యోగ యువతకు మీ వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే 151 నుంచి 11కు పడిపోయారు. ప్రతి ఒక్కరిని ఈరోజు మీరు ప్రతి ఒక్క వ్యవస్థను నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అలాగే నేను ఒక్క విషయం చెప్తున్నా, రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధి ఉంది అని అంటున్నారే, మీరు ఎంతన్నా ఉదర్సే లావో ఇదర్ దేవో లావో బాటో.